హలో ఆల్, ఎగ్స్తో మనం రొటీన్గా చాలా చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలాగా బాయిల్డ్ ఎగ్స్తో ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. రైస్, రోటీ దేనికైనా చాలా బాగుంటుంది. బిగినర్స్, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. ముందుగా పెనంలో కొద్దిగా ఆయిల్ ఇంకా జీరా వేసుకొని, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని, కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. అలాగే స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్, చిల్లీ పౌడర్, గరం మసాలా, అలాగే పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాయిల్డ్ ఎగ్స్ని నేను చూపిస్తున్న విధంగా ఇలాగా పొడవుగా కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగా కట్ చేసుకొని మనం ఎగ్స్ని యాడ్ చేసుకోవడం అంతే అండి. చాలా సింపుల్గా చాలా క్విక్గా అయిపోతుంది రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఒక్కసారి ఈ ఫ్రైని ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.